Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Kaushal craze Andhra, Telangana రాష్ట్రాల వరకే కాదు, ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళిపోయింది. ఏకంగా ముఖేష్ అంబానీ మన కౌశల్ గురించి ఆరా తీశారట. ఏ బిజినెస్ అయినా ఏ ప్రోడక్ట్నైనా ప్రమోట్ చేయాలంటే కావాల్సింది పబ్లిసిటీ. అలాంటిది జియో గిగా ఫైబర్ నెట్ని అతి త్వరలో లాంచ్ చేయాలి అనే ఆలోచనలో ఉన్న ముఖేష్ అంబానీకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న KaushalArmy గురించి తెలిసింది. పవన్ కళ్యాణ్ ఒక అడ్వర్టైజ్మెంట్ చేస్తే ఆ ప్రోడక్ట్ని ఓన్లీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కొంటారు. అదేవిధంగా మహేష్, ఎన్టీఆర్లు ఏ అడ్వర్టైజ్మెంట్ చేసినా వారి వారి ఫ్యాన్స్ ఆ ప్రోడక్ట్ని కొంటూ ఉంటారు. అదే అందరూ హీరోల ఫ్యాన్స్ కలిసికట్టుగా కౌశల్ని సపోర్ట్ చేస్తున్నారంటే మన తెలుగు రాష్ట్రాల్లో కౌశల్ ఫ్యాన్ బేస్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. సో JioGigafibernet ని ఆంధ్ర, తెలంగాణలో కౌశల్ని బ్రాండ్ అంబాసిడర్ గా పెట్టి ఘనంగా లాంచ్ చేయనున్నారు. దీనికి సంబంధించిన అగ్రిమెంట్ వ్యవహారాలు నీలిమ గారితో జరుగుతున్నాయి. ఇక కొద్ది రోజుల్లో Bigg Boss two Telugu season two ముగియనుండడంతో కౌశల్ రాగానే JioGigafibernet with B B two winner హోర్డింగ్లు మనకు దర్శనమిస్తాయి. హీరో ఉదయ్ కిరణ్ మొదటి సినిమా దగ్గర నుండి చిన్నపాటి సైడ్ క్యారెక్టర్లు, యాడ్ షూట్లు, సీరియల్ రోల్స్ చేసుకుంటూ అవకాశాల కోసం ఎంతో కష్టపడ్డ కౌశల్కు ఈ జియో బ్రాండ్ అంబాసిడర్ అవకాశం ఒక పెద్ద వరమనే చెప్పాలి. అర్జెంటుగా షేర్ బటన్ క్లిక్ చేసి కౌశల్ ఇంటర్నేషనల్ క్రేజ్ గురించి అందరికీ తెలియజేయండి. Thanks for watching. Hello friends, మన ఇళ్లల్లో జరిగే ఎటువంటి ఫంక్షన్స్ కైనా బంధువుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. పెళ్లిళ్లకైనా బర్త్డేలకైనా ఇంకొంచెం అందాన్నిచ్చే అరికా ప్లేట్స్ గురించి మీరు తెలుసుకోవాల్సిందే. అరికా అనే ఒక న్యాచురల్ ఆకుతో తయారు చేయబడ్డ ఈ ప్లేట్స్ ఎంతో చూడముచ్చటగా మరియు ఫంక్షన్స్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. అరచేతిలో ఇమిడిపోయేంత సైజ్ దగ్గర నుండి అరిటాకంత పెద్ద సైజ్ వరకు ఉండే ఈ ప్లేట్స్ మీకు కావాలంటే nine five one five one three six one six one నెంబర్కు కాల్ లేదా వాట్సాప్ చేయండి.